పిల్లలవి కానీ పెద్దవాళ్ళవి కానీ ఇట్లా షర్ట్లో పెన్స్ పెట్టుకునే అలవాటు ఉండే వాళ్ళకైనా, లేదంటే స్కూల్కి వెళ్ళే పిల్లలు, కాలేజీకి వెళ్ళే పిల్లలు, ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు ఖచ్చితంగా బట్టల మీద ఇలా పెన్ మార్కలు అవుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి జేబులో పెన్ పెట్టుకున్నప్పుడు ఇంకొకటి బయటకు వస్తూ ఉంటుంది, షర్ట్ అంతా పాడైతుంది, అది ఏం చేసినా పోవు ఆ మరకలు. సో అట్లాంటి టైంలో మీకైతే ఇలా ఎక్కడైనా సరే, అది ఏ షర్ట్ అయినా, కాటన్ షర్ట్ అయినా, ఏ షర్ట్ అయినా కూడా చూడండి, ఇక్కడ మీకు వైట్ దాని మీద అయితే క్లియర్గా కనిపిస్తుంది అని చూపిస్తున్నాను. డెటాల్ని కొంచెంగా ఇలా వేసుకొని స్ప్రెడ్ చేసేసుకొని ఒకసారి ఇలా రఫ్ చేసినట్టుగా అనేసేయండి. మీకు అప్పటికప్పుడు లైవ్లో రిజల్ట్ అనేది కనిపిస్తుంది అనమాట. పెన్ మార్కలు అయితే చాలా సింపుల్గా వెళ్ళిపోతుంది. ఇవి ఖర్చు మీదనే కాదు, హ్యాండ్ బ్యాగ్స్ మీద ఎక్కడైనా కూడా ఇవి ఈజీగా పోవాలంటే డెటాల్ వేసి క్లీన్ చేసేసుకొని మీరు రెగ్యులర్గా ఎలా క్లీన్ చేస్తారో వాష్ చేస్తారో అలా వాష్ చేసేసుకోండి. ఇలాంటి టిప్స్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి ఛానల్ని విజిట్ అయ్యి చెక్ చేయండి. నెయిల్ పాలిష్ అయితే రిమూవ్ చేసుకునేదానికి ఇలా నెయిల్ రిమూవర్ కొనుక్కుంటూ ఉంటాం కదా, సో ఇదైతే కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. ఇంకోటి మనం దీన్ని డైరెక్ట్గా యూజ్ చేయడం వల్ల చాలా తొందరగా అయిపోతూ ఉంటుంది అనమాట. సో దీన్ని ఎక్కువగా అయితే యూజ్ చేయకూడదు కాబట్టి మనం డైరెక్ట్గా నెయిల్ మీద వేసుకోవడము, కాటన్తో తుడుచుకుంటూ ఉండడము ఇలాంటి వాటికన్నా కూడా మనం ఎక్కడికైనా ట్రావెల్ చేస్తున్నప్పుడు మనకి సింపుల్గా దీన్ని ఈజీగా క్యారీ చేయాలన్నా, దీన్ని ఎక్కువగా లేకుండా జస్ట్ మనము కొంచెంగా యూజ్ చేసుకోవాలంటే కనుక ఇలాగా ఒక స్పాంజిని తీసుకొని ఇలాంటిది ఏదైనా పాతది పాడేసే డబ్బాలో లోపలికి పెట్టేసుకొని దాంట్లో మన నెయిల్ పెట్టేసుకున్నాము, ఇలా చేసుకున్నామంటే కనుక చూడండి ఎంత ఈజీగా నెయిల్ పాలిష్ అనేది రిమూవ్ అయిపోతుందో. సో ఈ కొంచెంతోనే మనకి సరిపోతుంది. జస్ట్ కొంచెమే నెయిల్ రిమూవర్ దాంట్లో వేసాను, దాంట్లో అది అలాగే వెట్గా ఉంటుంది కాబట్టి మనం చాలా సార్లు యూజ్ చేసుకోవచ్చు. ఎక్కువగా మనకి నెయిల్ మీద ఎఫెక్ట్ లేకుండా ఉంటుంది, మనకి ఈజీగా ఎక్కడికైనా క్యారీ చేయొచ్చు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మనం వాడే చీపురు ఎక్కువ రోజులు రావాలన్నా, లేదంటే చీపురు నీట్గా ఉండాలి, దానికి మంచిగా సన్న దుమ్ము కూడా వచ్చేయాలి, బాగుండాలి అని అనుకుంటే కనుక ఈ టిప్పు ట్రై చేయండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. చాలా వరకు మనం వాడే చీపురు కొద్ది రోజులు పోయాక మొండి కావడం, మొద్దు కావడం జరుగుతూ ఉంటుంది, సన్నగా ఉండే దుమ్మంతా రాకుండా ఉంటుంది అనమాట. సో దానికి చీమలు పట్టడము, కొంచెం బ్యాడ్ స్మెల్ రావడం కూడా జరుగుతూ ఉంటుంది. అట్లాంటి దాని నుంచి అయితే మీరు ఈజీగా ఈ టిప్ ఫాలో అవ్వచ్చు. కొంచెం నీళ్ళలో డెటాల్ వేసుకొని, ఇదైతే నేను ఫ్లోర్ క్లీనర్ ఇంట్లో తయారు చేసుకున్నాను, మీకు కావాలంటే ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను, చెక్ చేయండి. ఇది న్యాచురల్గా అన్నీ కూడా ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే చేశాను అనమాట. చాలా మంచి వాసనతో పాటు మనకి ఓ మంచి డివోషనల్ ఫీల్ వస్తుంది అనమాట. సో ఆ లిక్విడ్ వేసేసాక తర్వాత చూడండి, చీపురుని ఇలా నీళ్ళల్లో కొద్దిసేపు ఇలా జీలకరించిన తర్వాత ఎండలో ఆరబెట్టేసుకొని తర్వాత యూజ్ చేసుకున్నారని అంటే మీకు ఊడుస్తున్నప్పుడు కూడా మంచి వాసన వస్తూ ఉంటుంది. ఆ లిక్విడే వేసుకోవాలి అంటే అదేం లేదు, మీరు నా ఫ్లోర్ క్లీనర్ అయినా వేసుకోవచ్చు. మనం అందరం కూడా ఇలాంటి పీలర్స్ కానీ గ్రేటర్స్ కానీ యూజ్ చేస్తూ ఉంటాం కదా ఇంట్లో. సో ఇలాంటివి అయితే కొత్తగా కొన్నప్పుడు ఎంత షార్ప్ ఉంటాయో రాను రాను అవి వాడే కొద్దీ షార్ప్నెస్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. సో వీటిని మళ్ళీ మనం కొత్తగా మార్చుకోవాలి అంటే ఒక చిన్న సింపుల్ చిట్కా ఫాలో అయితే సరిపోతుంది, మళ్ళీ మనకి కొత్తగా వస్తూ ఉంటుంది. అందరి ఇళ్ళలో కూడా కాయిన్స్ అవైలబుల్ ఉంటా ఉంటాయి కదా, ఒక కాయిన్ తీసుకొని దీన్ని ఇలా రఫ్ చేశారంటే ఒక 2-3 మినిట్స్ రఫ్ చేయండి చాలు, మళ్ళీ మంచిగా షార్ప్ అవుతూ ఉంటుంది అనమాట. షార్ప్నెస్ తగ్గిపోయినప్పుడు మనం ఏదైనా గ్రేట్ చేస్తున్నప్పుడు చెయ్యికి అంతా కూడా స్కిన్ లేసిపోయినట్టుగా కుచ్చుకోవడమో లేదంటే అవి విరిగిపోవడమో, గ్రేట్ చేస్తున్నవి మందంగా రావడం లాంటివి జరుగుతూ ఉంటాయి కదా. సో ఇలాంటి చాలా useful tips and craft ideas మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఒకసారి ఛానల్ని చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ రోజుల్లో అయితే కల్తీ లేని ఫుడ్ అనేది లేకుండా పోతుంది కదా, ప్రతి ఒక్కటి కూడా కల్తీ అవుతుంది. సో కల్తీ అవుతుందని బాధపడడం కన్నా మనకి ఉన్నంతలో మనకు ఉన్న టైంలో మనము కొన్ని కొన్ని అయినా మనం ఇంట్లో చేసుకోగలిగామంటే కొన్నిటి నుంచి మనం బయటపడవచ్చు. దాంట్లో ఒకటి నెయ్యి. నెయ్యి అనేది పిల్లలకి చాలా హెల్దీ, పిల్లలనే కాదు పెద్దవాళ్ళైనా ఎవరైనా కూడా చాలా హెల్దీ కాబట్టి దీంట్లో ఎటువంటి ఫ్యాట్ రాదు కాబట్టి నెయ్యి తినడం చాలా శ్రేష్టము. దీనికోసం అయితే నేను ఇంట్లోనే నెయ్యి ప్రిపేర్ చేసుకుంటా ఉంటాను ఎప్పుడు కూడా. దీన్ని అయితే నేను పాల మీద మీగడ కాకుండా పెరుగు మీద మీగడ తీసి చేస్తాను. ఇలాగా పెరుగు తోడు పెట్టిన తర్వాత పైన మనం యూజ్ చేసుకునే టైంలో మీగడని సపరేట్ చేసేసుకుని దీన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటా ఉంటాను. సో ఇక్కడ నేను కరగబెడుతున్న నెయ్యి ఈ క్యాన్ నిండా వచ్చిందనమాట. సో ఇది ఒక 10-15 డేస్కి ఇలాగా ఫిల్ అవుతూ ఉంటుంది. సో దాన్ని అయితే మనం కరగబెట్టేసుకొని దీంట్లో ఇలా మరుగుతున్న టైంలో జీలకర్ర కరివేపాకు వేసుకున్నారంటే స్వీట్ మంచి స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. నెయ్యి దేంట్లో వాడుకున్నా కూడా ఎక్కువ రోజులు అదే స్మెల్తో ఉంటుంది ఇలా కరివేపాకు వేయడం వల్ల. సో ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడం వల్ల హెల్తీగా ఉంటారు. నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. రాయలసీమ స్పెషల్ రాగి సంగటి ఎవరైనా తెలిసిన వాళ్ళు కానీ దీన్ని టేస్ట్ చేసిన వాళ్ళు కానీ ఉంటే కనుక ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. ఇది చాలా హెల్త్కి మంచిది కాబట్టి సమ్మర్లో అయితే ఇంకా ఖచ్చితంగా చేసుకుంటూ ఉంటారు ఇక్కడ వాళ్ళైతే. దీన్ని చేయడం కష్టమేమో అని తెలియని వాళ్ళు చాలామంది అనుకుంటూ ఉంటారని ఈ వీడియో పోస్ట్ చేస్తూ ఉన్నాను. సో దీంట్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. చిన్న పిల్లల నుంచి పండు ముసలి వరకు ప్రతి ఒక్కరు కూడా తినగలిగినది. సమ్మర్లో అయితే ఇది ఒంటికి చలవ చేస్తుంది. అలాగే మన దీంట్లో ఐరన్ పుష్కలంగా ఉంటుంది, ఒంటికి కావాల్సిన శక్తిని ఇస్తూ ఉంటుంది. సో దీంట్లో ఒక గ్లాస్ రైస్ వేసుకొని 4 గ్లాసుల వాటర్ పోసేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని 3 విజిల్ వచ్చాక ఆపేసుకొని పైన పిండి వేసేసుకొని మీరు ఎనుపుకున్నారని అంటే చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది. గిన్నెలో వండడం కన్నా ఇలా కుక్కర్లో వండారంటే చాలా తేలిగ్గా అయిపోతుంది అనమాట. ఎక్కువ టైం తీసుకోదు, గ్యాస్ వేస్ట్ అవ్వదు, ఇంకా మనకి ఈజీ ప్రాసెస్ అనమాట. ఇది ఎవరైనా క్లియర్గా చూడాలి అనుకుంటే మీరు కామెంట్ పెట్టండి, నేను ఫుల్ వీడియో కూడా పెడతాను దీన్ని ఎలా చేయాలి ఎలా చేస్తాను అనేది. ఇది చిన్న పిల్లల నుంచి పండు ముసలి వరకు అందరూ కూడా తినొచ్చు. దీన్ని చాలా హెల్దీ అనమాట. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సాయంత్రం తినడానికి ఏమున్నాయా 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 అని ఆలోచిస్తూ పిల్లలు బయట నుంచి ఫాస్ట్ ఫుడ్ తెచ్చుకుంటామనే లోపు చిటికెలో రెడీ చేసి పెట్టండి బొరుగుల మిక్చర్. దీన్ని అయితే డిఫరెంట్ డిఫరెంట్గా చేసేసుకోవచ్చు, ఒక్కొక్క చోట ఒక్కొక్కలాగా చేసుకుంటూ ఉంటారు. నేనైతే రెగ్యులర్గా చేసుకునేది మీకు చూపిస్తున్నాను. దీన్ని అయితే మన ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే చిటికెలో రెడీ చేసేయచ్చు. వాళ్ళకైతే నోటికి రుచిగా చేసేయచ్చు. పుల్ల పుల్లగా కారం కారంగా నోటికి తగులుతూ ఉంటే వాళ్ళు ఆ స్పైసీనెస్ని ఎంజాయ్ చేస్తూ ఉంటే ఇంకా ఆహా అనిపిస్తూ ఉంటుంది. దీనికైతే ఉల్లిపాయ, టమాటా, అలాగే వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి, కారము, ఉప్పు, అలాగే నిమ్మకాయ, కొంచెం ధనియాల పొడి, కొంచెం చిట్టికెడు సాంబార్ పొడి వేసేసుకొని ఇవన్నీ కూడా ఇలాగ బాగా కలుపుకున్నారంటే వీటిలలో ఉండే రసంతో ఆ స్పైసెస్ అన్నీ కూడా బాగా మిక్స్ అవుతాయి. తర్వాత బొరుగుల్లో మంచిగా కలిపేసుకొని పైన పుట్నాల పప్పు వేసుకున్నారు, సర్వ్ చేసుకున్నారు అని అంటే కనుక ఆహా, ఇంకా ఇంతకు మించి ఇంకేం కావాలి హెల్త్. నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎండాకాలం గుడ్డు తినడం వేడి అని కొంతమంది అంటుంటారు. గుడ్డు బాయిల్డ్ ఎగ్ తినడం కొంచెం హీట్ అని చెప్పొచ్చు. ఇలా ఆమ్లెట్ వేయడం వల్ల ఏంటంటే కొంచెం హీట్ లేకుండా మనకి హెల్తీగా తినిపించవచ్చు. పిల్లలు బయట నుంచి తెచ్చుకునే ఆలోచన రాకుండా వాళ్ళకి ఆమ్లెట్లో కొంచెం ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, కొత్తిమీర సన్నగా తరిగి వేశారని అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది, వాళ్ళు తినడానికి రుచిగా ఉంటుంది. కొంతమంది ఇవన్నీ ఏరిపెట్టే పిల్లలు ఉంటారు. అలాంటి వాళ్ళకి ఏంటంటే కొంచెం మిక్సీ కొట్టేసి వేసి కలిపేసి ఎగ్లో మిక్స్ చేసి ఆమ్లెట్ వేయండి. వాళ్ళకి తెలియదు కూడా తెలియదు మీరు అవన్నీ వేశారని, కానీ ఆమ్లెట్ టేస్ట్ చూసి వాళ్ళే ఆశ్చర్యపోతారు, అంత టేస్టీగా ఉంటుంది. సో పిల్లలకి ఇట్లా పెట్టడం చాలా మంచి హెల్దీ కాబట్టి ఇట్లా ఆమ్లెట్ వేసి పెట్టండి, బాయిల్డ్ ఎగ్ పెట్టకుండా. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో చాలా యూస్ఫుల్ వీడియోస్ అండ్ టిప్స్ ఉన్నాయి, క్రాఫ్ట్ ఐడియాస్, రీయూజెస్ ఐడియాస్ చాలా ఉన్నాయి. ఒకసారి ఛానల్ని చెక్ చేయండి. మనం రెగ్యులర్గా వాడుకునే మిక్సీలను అయితే లోపల బయట అంతా క్లీన్ చేసుకుంటాం, కానీ ఇలా బ్యాక్ సైడ్ కింద పక్కన మాత్రము రోజు అయితే క్లీన్ చేయము. అది అట్లనే అట్లనే పేరుకోవడం వల్ల, లేదంటే సాల్ట్ వాటర్ యూజ్ చేసే వాళ్ళకైతే ఈ ప్రాబ్లం ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉంటారు. కొద్ది రోజుల్లోనే ఇదంతా కూడా ఇలా తెల్లగా పేరుకుంటూ ఉంటుంది. సో దీనికైతే చాలా సింపుల్గా దీన్ని తొలగించుకోవచ్చు. ఒక స్పూన్ బేకింగ్ సోడా వేసుకుని కొంచెం వెనిగర్ వేసుకోండి, తర్వాత విమ్ లిక్విడ్ వేసుకోండి. ఇక్కడ నేనైతే కొలిన్ బాటిల్లో వేసింది, కొలిన్ కాదు, ఇది ఇంట్లో నేను ప్రిపేర్ చేసుకున్న మల్టీపర్పస్ లిక్విడ్ అనమాట. ఇది ఎవరికైనా కావాలి అంటే కనుక ఆల్రెడీ నేను ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను, చెక్ చేయండి ఛానల్లో, దాని లింక్ ఉంటుంది. అది మల్టీపర్పస్గా అంటే అన్ని రకాలుగా ఇంట్లో టోటల్ క్లీనింగ్కి యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. ఇంట్లో న్యాచురల్గా ప్రిపేర్ చేసుకునింది అనమాట. మిక్సీ గిన్నె చూడండి ఎంత బాగా నీట్గా క్లీన్ అయిపోతుందో. జస్ట్ బేకింగ్ సోడా, వెనిగర్ వేసేసాక మొత్తం కూడా నీట్గా వచ్చేస్తుంది కదా. మరి వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఇది ఫుల్ వీడియో కావాలంటే ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశాను, చెక్ చేయండి. Thank you for watching.